గారిని తలుచుకొని ధ్యానం చేసుకోండి. అందరూ కూడా మీ అమ్మ నాన్న ఇక్కడున్నా ఎక్కడున్నా ఏ లోకంలో ఉన్నా సరే అమ్మా నాన్న తలుచుకొని ధ్యానం చేసుకోండి. సహంగత్వేన మీ ఇష్టమైన గురువు గారు, మొట్టమొదటి గురువు గారు ఎవరైతే ఉంటారో వారిని తలుచుకొని గురు ధ్యానం చేసుకోండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా గురుగారు వచ్చారు.
శనివారం ఇంట్లో ఉంటావా? శనివారం ఇంట్లో ఉంటావా?
ఏ ఎక్కడ పోతాను?
నీ దగ్గరికి వస్తుంది.
శనివారం ఉన్నాను, ఎక్కడికి
మధ్యాహ్నం ఉందా? మధ్యాహ్నం వస్తుంది. అట్లా పడేయాలి.
నేనేం
అది పెట్టమ్మా. తస్మై శ్రీ గురవే నమః. త్వమేవ కూర్చో, ముచ్చట్లు ఆపేసి.
మరి ప్లేస్ లేదు.
త్వమేవ మాతా చ పిత. అక్కడ రెండు విస్తరాకులు ఉంటాయి, వేరు ఏరుకొచ్చుకుని అక్కడ పెట్టుకోండి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ. చెప్పినట్టు చేయండి. ఒక్కసారి మీ ఆయన తలుచుకోండి. కోపం, ఆయన మీద కోపం అంతా దాని మీద చూడండి. సెట్ అవుతుంది.
దంగా కనిపించట్లే.
ఇట్లా ఇట్లా తిప్పండి.
వీడియో కూడా రాదు. కూడా
తిప్పేసి పవర్ బ్యాంక్ పక్కన యాడ్ చేయండి.
నేను లైవ్ పెట్టేసాను ఆల్రెడీ.
నాకు లైవ్ వద్దు, వీడియో పెట్టుంటాను. తస్మై శ్రీ గురవే నమః.
వీడియో ప్లే చేయాలా?
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవాం. మంచిగా పెట్టారు మనం.
వచ్చి ఒక అడుగు.
పంతులు గారు, స్టార్టింగ్ నుంచి ఒకసారి వీడియో మళ్ళీ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఓకే.
ఒక నిమిషం పెట్టు.
నాది పెట్టేశాను కదండి.
మళ్ళీ మొదటి నుంచి చదవాలనా?
ఒకసారి పెట్టు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ.